పూర్వకాలంలో ఇదివరకు ఎప్పుడో ఎక్కడో యుద్ధం జరుగుతుందంటే ఆయా దేశాల్లో, మన భారతదేశంలో ఏం చేసేవాళ్ళు అంటే వ్యాపారులు రేట్లు పెంచేసేవాళ్ళు. అది ఎంత ఘోరంగా ఉండేదంటే యావత్ భారతదేశం మండలాలేంటి, పల్లెటూర్లు ఏంటి, ఎక్కడ పడితే అక్కడ ప్రతి దానికి రేట్లు పెంచేసి అన్నీ అమ్మేస్తూ ఉండేవాళ్ళు అన్నమాట. ఇలాంటివి జరుగుతాయి అనుకున్నప్పుడు ఈ వ్యాపారులు ఏం చేస్తారంటే ప్రతిదీ కూడా తక్కువ రేటుకి ముందే తెచ్చి స్టాక్ పెట్టేసుకుంటారు. వాళ్ళు ఆ స్టాక్ పెట్టేసుకుని ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో తమ కస్టమర్లకి అనుకూలంగా ఉండాల్సింది పోయి అలా ఉండకుండా లాభాల కోసం ఏం చేస్తారంటే ఉన్న వస్తువులన్నింటినీ రేట్లు పెంచేసి అమ్మేస్తూ ఉంటారన్నమాట. ఇది చాలా నీచమైన ధోరణి. ఇప్పుడు భారతదేశానికి పాక్కి యుద్ధం వాతావరణం నెలకొని కొంచెం కొంచెంగా జరుగుతూ ఉందన్నమాట యుద్ధం అనేది. ఇది పెరిగి పెద్దదయ్యే లోపు ఈ వ్యాపారస్తులు వస్తువులు తాము నిల్వ చేసుకున్న వస్తువుల్ని ప్రజలకి ఎక్కువ రేట్లకు అమ్మడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. దీన్ని ప్రతి ఒక్కరు అంటే ప్రతి ఒక్క పౌరుడు దీన్ని నియంత్రించాలన్నమాట. ఇలా వ్యాపారులు అధిక రేట్లకు వస్తువులు అమ్మడాన్ని నియంత్రించాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇలాంటి సమయాల్లో ఆహార వస్తువులు అనేది చాలా అవసరం అన్నమాట. అలా ఇలాంటి సమయాన్ని చూసుకుని మాకు వీలుంది కదా, మాది వ్యాపారం అనుకునే స్వార్థంతో రేట్లు ఎక్కువ పెంచి అమ్మే వ్యాపారస్తుల్ని ప్రతి ఒక్క పౌరుడు కూడా ఎదిరించాలన్నమాట. ఇది గవర్నమెంట్ దృష్టికి తీసుకుని వెళ్ళి దీన్ని ఇలాంటి విధానాన్ని అంతమొందించాలన్నమాట. ప్రస్తుతానికైతే ఇంకా ఎవరు ఇలాంటివి మొదలు పెట్టలేదు, కానీ మెల్లగా మొదలు పెడతారు. ఏంటంటే బియ్యం బస్తాల మీద రేట్లు పెంచడం, నూనెల మీద రేట్లు పెంచడం, సామాన్యులకు అందాల్సిన ఏవి సరైన ధరలకు అందకుండా, పాల ప్యాకెట్లు ప్రతి ఒక్కరికి అవసరం కదా, పాల ప్యాకెట్ల మీద కూడా రేట్లు పెంచేసి కూర్చుంటారు అన్నమాట. ఇలాంటివి జరిగినప్పుడు మీ మీ ప్రాంతాల్లో వాటిని నియంత్రించండి, ఎదిరించండి. ఎవరిని అలాగా ఎక్కువ ధరలకు అమ్మేలాగా ప్రోత్సహించకండి. ప్రతి హక్కు ప్రతి పౌరుడు కాపాడుకోవాలి.